సో హాయ్ గైస్, అండ్ ఈ వీడియో సార్ ఒక short and sweet video. So చాలామంది bgmiలో ఆఫర్ రాలేదు, ఎలా తెచ్చుకోవాలని అడుగుతున్నారు. అండ్ కొంతమందికి సెకండ్ మెయిల్ అని థర్డ్ మెయిల్ అని ఆఫర్ ఉంది కానీ అది బై చేయడానికి మాత్రం అవ్వట్లేదు అని అడుగుతున్నారు. దాని గురించి ఈరోజు వీడియోలో క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను గైస్. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. So first of all guys, so me screen అనిపిస్తుంది కదా, ఈ బ్రదర్కి నేను thank you చెప్పుకున్నా. ఎందుకంటే ఈ బ్రదర్ కామెంట్ చేసిన తర్వాత నేను చూశాను అనమాట. సో ప్లే స్టోర్కి వెళ్ళి ఉందేమో లేదేమో నా లక్కకి ఏం వస్తుందో అనుకుని చూస్తే రెండు ఆఫర్లు ఉన్నాయి. సో నిన్నటి వీడియో ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. జస్ట్ నైన్టీన్ రూపీస్కి నాకు సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ యూసీ వచ్చింది. అండ్ ఇంకా వీడియోలోకి వచ్చేస్తే సో చాలామంది కామెంట్స్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ నాకు చూపించట్లేదు, దానికి ట్రిక్ ఉందని అడుగుతున్నారు. So first of all guys, so ఇది ర్యాండమ్గా కొంతమందికి మాత్రమే ప్లే స్టోర్లో ఇచ్చారు. సో మీ దగ్గర ఎన్ని జీమెయిల్స్ ఉన్నాయి అన్ని జీమెయిల్స్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి నోటిఫికేషన్లోని ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా లేదని. నాకైతే సెకండ్ జీమెయిల్ ఇచ్చారనమాట. సో ఆఫర్ కనుక లేకపోతే మనం చేసేది ఏం లేదు guys. And next second one, చాలామందికి నాకు సెకండ్ జీమెయిల్ వచ్చింది. అలా ఫస్ట్ జీమెయిల్ కాకుండా సెకండ్ జీమెయిల్ థర్డ్ జీమెయిల్లో వచ్చిన వాళ్ళకి ఆఫర్ చూపిస్తుంది, కానీ గేమ్లో మాత్రం బై చేయడానికి అవ్వట్లేదు. సో దానికి ట్రిక్ ఏంటంటే guys, so first of all సెట్టింగ్స్లోకి వెళ్ళండి. ఇలా సెట్టింగ్స్లోకి వెళ్ళిన తర్వాత అకౌంట్ అండ్ యూజర్స్ అనే ఆప్షన్ ఉంటుంది. సో మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా, సో దీని మీద ట్యాప్ చేయండి. ఇక్కడ ట్యాప్ చేశాక నేను బ్లాక్ స్క్రీన్ చూపిస్తున్నా, ఇక్కడ మీ జీమెయిల్స్ అన్నీ చూపిస్తాయి అనమాట. ఈ జీమెయిల్స్లోని ఎందులో ఆఫర్ లేదో దాని మీద ట్యాప్ చేయండి. ఆఫర్ లేని జీమెయిల్ మీద ట్యాప్ చేశాక పైన త్రీ డాట్స్ అని ఉంటుంది రైట్ సైడ్ పైన, ఇక్కడ రిమూవ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, రిమూవ్ అన్న రిమూవ్ చేశాను గైస్. సో అలాగా ఆఫర్ ఉన్న జీమెయిల్ తప్ప రిమైనింగ్ జీమెయిల్స్ అన్నీ కూడా రిమూవ్ చేయండి. అంటే ఫోన్లో నుంచి రిమూవ్ చేసేయాలన్నమాట జీమెయిల్స్. సో అలా రిమూవ్ చేశాక గేమ్లోకి వచ్చి అప్పుడు మీరు బై అనే ఆప్షన్ కొట్టండి గైస్. అప్పుడు ఖచ్చితంగా మీకు నైంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటే నైన్టీన్ రూపీస్ హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తుంది. సో ఇదనమాట గైస్. సో చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు ఎలా బై చేయాలి, ఏంటి ఆఫర్ ఉందో చూపించట్లేదు ఏంటని. సో ఇదనమాట రీజన్, నేను కూడా అదే చేశాను ప్రాసెస్. సో ఇదనమాట గైస్. ఒకసారి ప్రతి ఒక్కరు ఇంకా చెక్ చేయకపోతే వెళ్ళి మీ ప్లే స్టోర్లోని నోటిఫికేషన్ వెళ్ళి చెక్ చేయండి మీకు ఆఫర్ ఉందో లేదో. అండ్ అలాగే నిన్నటి వీడియో ఒకసారి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, మేబీ వాళ్ళకి ఆఫర్ ఉండొచ్చు కదా. అప్పుడు నైన్టీన్ రూపీస్కి ఎప్పుడు కొన్న వాళ్ళు కూడా రాయల్ పాస్ కొనుక్కోవచ్చు. సో కొంచెం ఆ వీడియో మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. సో ఇంతనమాట ఈ వీడియో సరికి ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.